హాయ్ అండి, welcome to Charan Organic Soaps and Vlogs. Today topic వచ్చి మీకు ఆల్రెడీ చెప్పాను కదా ముందు వీడియోలో, dark circles removal face pack and cream two టైప్గా కూడా మీరు చేసుకొని యూజ్ చేయొచ్చండి. అయితే నేను ఆల్రెడీ లాస్ట్ ప్రాసెస్ తెచ్చి ఫస్ట్లో పెట్టాను చూడండి. ఇలా బీట్ చేసుకోవాలన్నమాట. ఒక 10 minutes 15 minutes మాత్రం ఇలా బీట్ చేయాలండి. విస్కర్ ఉంటే విస్కర్తో లేదా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో మంచిగా బీట్ చేస్తే ఆల్ ఐటమ్స్ కూడా మిక్స్ అవుతాయి. దీన్ని మీరు ఏం చేయాలంటే నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ మసాజ్ చేసుకొని పడుకుని పోండి. నైట్ అంతా అలానే ఉన్నామండి ఫేస్కి. మార్నింగ్ లేచి కొంచెం కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటే, ఇలా డైలీ చేస్తే మీ స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది, స్కిన్లో మంచి గ్లో వస్తుంది, కళ్ళు కింద డార్క్ సర్కిల్స్ రిమూవ్ అవుతాయి, మంగు మచ్చలు ఉన్నా కూడా రిమూవ్ అవుతాయండి. నెక్స్ట్ చాలామందికి నోస్ మీద బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అవుతాయి. చాలా బెస్ట్ రెమెడీ అండి ఇది, అందరూ ట్రై చేయండి. దీనికి కావాల్సిన మెటీరియల్స్ కూడా నేను టోటల్ లిస్ట్ ఇస్తాను. కాకపోతే ఇది మాత్రం ఒక 10 or 15 minutes మాత్రం మంచిగా బీట్ చేయాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అంటే ప్యాక్ మనం ఫేస్కి ప్యాక్ ఎలా అయితే వేస్తామో సేమ్ అలాగే బీట్ చేసుకోవాలి, అలాగే రావాలి, ప్యాక్ లాగా రావాలి. అయితే ఇది ఇందులో చాలా ప్రొడక్ట్స్ వేస్తామండి. అతిమధురం పౌడరు, నెక్స్ట్ అర్జున పౌడరు, తెల్లమద్ది చెక్క చూర్ణం అంటారు, తెల్లమద్ది పౌడరు, తులసి పౌడరు, నీమ్ పౌడరు, ఇలా different different types of powders అన్నీ కలుపుతాము. ఇదిగోండి ఇక్కడ మెటీరియల్స్ లిస్ట్ ఇస్తాను చూసుకోండి. రైస్ వాటర్ అది, అంటే మీరు మీ దగ్గర రైస్ ఉన్నా దాన్ని మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ తీసుకోండి, 2 టేబుల్ స్పూన్ పౌడరు. నేనేమో రైస్ నానబెట్టాను, 2 అవర్స్ నానబెట్టేసి మిక్సీలో వేసేసి పేస్ట్ తీసుకున్నాను. ఎలా తీసుకున్నా పర్లేదు, మీరు అలా పౌడర్ తీసుకున్నా పర్లేదు. నెక్స్ట్ పొటాటో జ్యూస్ తీసుకోండి. ఒక స్మాల్ సైజ్ పొటాటో తీసుకొని మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేయండి. లాస్ట్ పొటాటో పైన జ్యూస్ మాత్రం పడేయండి, అడుగు భాగాన స్టార్చ్ ఉంటుంది కదా, అది మాత్రమే తీసుకోండి. ఒక 2 table spoon rice flour 2 table spoon, potato juice 2 table spoon తీసుకొని 2 ఐటమ్స్ ఒక బౌల్లో వేసి మిక్స్ చేసుకోవాలి. Aloe vera gel 2 table spoon. ఇది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. స్కిన్ మీద ఏమైనా ర్యాషెస్ ఉన్నా, బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా మంచిగా క్లియర్ చేస్తుంది aloe vera gel. White transparent colour అయినా తీసుకోండి, లేదా గ్రీన్ కలర్ అయినా తీసుకోండి. ఇప్పుడు మీకు చూపించా కదా ట్రాన్స్పరెంట్ కలరు, అదైనా తీసుకోండి, గ్రీన్ కలర్ అయినా తీసుకోండి, లైట్ గ్రీన్. నెక్స్ట్ ఆలం అండి, జస్ట్ పావు టీ స్పూన్ వేయండి. ఏవైనా ఓపెన్ పోర్స్ ఉన్నా, ఆ ట్యాన్ ఉన్నా ఇలాంటివంతా కూడా రిమూవ్ అవుతుంది.
స్వీట్లెస్ పటిక అంటారు కదా, అది తీసుకుని. నెక్స్ట్ మంజిష్టా పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్. ఇలా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే అండి. మంజిష్టా పౌడరు, నెక్స్ట్ అది కస్తూరి పసుపు పౌడరు పావు టీ స్పూను, తెల్ల మద్ది చెక్క పౌడరు హాఫ్ టీ స్పూను, ఇలా అన్నీ ఇంకా హాఫ్ టీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. తులసి పౌడరు, నీమ్ పౌడరు, తెల్ల మద్ది చెక్క పౌడరు, మంజిష్టా పౌడరు అన్నీ హాఫ్ టీ స్పూన్స్, అతిమధురం పౌడరు, ఇవన్నీ కూడా మంచిగా క్లియర్ అవుతాయండి డార్క్ సర్కిల్స్కి. మీరు ఆల్రెడీ క్లాస్లో చెప్పినవి విన్నారు. పొటాటో సోప్ ఎంత బాగా మీకు డార్క్ సర్కిల్ రిమూవ్ అవుతుంది అనేది కూడా మీరు ఫీడ్బ్యాక్ రూపంలో ఇచ్చారు కదా. మనం చెప్పే 10 టైప్స్ ఆఫ్ సోప్స్ ఆల్మోస్ట్ అన్నీ బెస్ట్ రిజల్ట్స్ అండి. ఇలా బీట్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే మాత్రం 1 మంత్ వరకు ఉంటుంది, బయట అయితే మాత్రం ఎక్కువ రోజులు ఉండదండి, 2-3 డేసే ఉంటుంది, చూసుకోండి. ఓకే అండి, thank you so much అండి. 200 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీ అందరికీ కూడా thank you so much. అయితే నేను ఆల్రెడీ అనౌన్స్ చేశాను కదా, మన ఛానల్లో గివ్ అవే ఉంటుంది అని చెప్పి. ఎవరైతే జనవరి 1 నుంచి జనవరి 8 వరకు వీడియోస్ని రెగ్యులర్గా చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కింద కామెంట్ చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళని నేను సెలెక్ట్ చేసి వాళ్ళకి గోల్డ్ ఫేషియల్ సోప్ అనేది ఫ్రీగా గిఫ్ట్గా పంపిస్తాను అనమాట. Or free of cost, free of charge, ఫ్రీగానే పంపిస్తానండి. అయితే ఇంకా 2 డేసే ఉంది ఈ ప్రాసెస్ అంతా కూడా. ఒకవేళ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సోప్స్ అన్నీ చేయండి, రిజల్ట్స్ చెప్పండి ప్లీజ్. అందరూ కూడా, స్టూడెంట్స్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా. ఇలా మొత్తం బీట్ చేసుకుని మీకు ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లోనే చూపించాను ప్రాసెస్ అంతా కూడా. ఇలా బీట్ చేసుకొని బౌల్లో వేసుకొని నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోండి. ఫేస్ అంతా వేసుకున్నా పర్లేదు, ప్యాక్లో వేసుకున్నా పర్లేదు. ఏమైనా చిన్న చిన్న మచ్చలు ఫేస్ మీద చిన్న చిన్న మచ్చలు ఉన్నా కూడా మొత్తం టోటల్ రిమూవ్ అవుతాయండి. ఫేస్ మీద అలా ప్యాక్ చేసుకొని మీరు 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకున్నా పర్లేదు, లేదంటే నైట్ అంతా కూడా మన ఫేస్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఆ ప్రాపర్టీస్, అందులో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మన స్కిన్ను అబ్జర్వ్ చేసుకొని ఏవైతే స్కిన్ డిసీజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేస్తాయి. ఓకేనా అండి? ఇలా నైట్ అంతా అప్లై చేసుకొని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోండి. రిజల్ట్ ఎలా వచ్చిందనేది చెప్పండి. Thank you so much అండి.